ప్రజలతో జగ్గారెడ్డి ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
సేవలో ఓ గుళ్ళు గోపురాలలో పలహారమే ప్రసాదముల పంచి పెడతారో, గుళ్ళు గోపురాలలో ప్రసాదం, గుళ్ళు గోపురాలలో పలహారమే ప్రసాదముల పంచి పెడతారో. కానీ జగ్గన్న మాత్రం కానీ జగ్గన్న మాత్రము అప్పులు తెచ్చి పేదోళ్లకు పప్పు బెల్లాలాగా ప్రసాదంలా పంచి పెడతాడో. నిజమా కాదా ఓ ప్రజలారా, యాది చేసుకోరి మీ మనసారా. నిజమా కాదా ఓ ప్రజలారా, యాది చేసుకోరి మీ మనసారా. నిజమా కాదా సంగారెడ్డి ప్రజలారా, యాది చేసుకోరి మీ మనసారా. సంగారెడ్డి అంటేనే జగ్గారెడ్డి, సంగారెడ్డి అంటేనే జగ్గారెడ్డి. తన మనసు ఏనాడు పేదోళ్ళకిచ్చిండు, తన మనసు ఏనాడు పేదోళ్లకు ఇచ్చిండు వడ్డీ. నిజమా కాదా ఓ ప్రజలారా, నిజమా కాదా ఓ ప్రజలారా, యాది చేసుకోరి మీ మనసారా. స్వచ్ఛమైన సుగుణాల తల్లి జమయమ్మ, స్వచ్ఛమైన సుగుణాల తల్లి జమయమ్మ, మచ్చలేని సువిశాల తండ్రి జగ్గారెడ్డి. ఈ జగ్గన్న స్వచ్ఛమైన సుగుణాల తల్లి జమయమ్మ, మచ్చలేని సువిశాల తండ్రి జగ్గారెడ్డి కన్న బిడ్డనే ఈ జగ్గన్న. పేదొల్ల ఇంటిలో దీపమే మనందరి జగ్గన్న.
అందుకే జగ్గన్ననే జగతి నచ్చిందిరో, జగ్గన్ననే జనము మెచ్చిండ్రురో, జగ్గన్ననే జగతి నచ్చిందిరో, జగ్గన్ననే జనము మెచ్చిందిరో. అందరు సపోర్ట్ కొట్టాలి దయచేసి. జగ్గన్ననే జగతి నచ్చిందిరో, జగ్గన్ననే జనము మెచ్చిందిరో, జగ్గన్ననే జగతి నచ్చిందిరో, జగ్గన్ననే జనము మెచ్చిండ్రురో. ఎందుకంటే ఎందుకంటే ఇంటోళ్ళ కంటే బయటోళ్ళ మీదనే ప్రేమ చూపిస్తాడు, దరిలేనోళ్లకు దారి చూపి ఆ ఇంటికే వెలుగైతాడు, ఆ ఇంటికే వెలుగైతాడు. ఇంత అవకాశం ఇచ్చిన సంగారెడ్డి అందరికీ పేరు పేరున సంగారెడ్డి జనాలకు పబ్బతి పడుతున్న జగన్న శరణార్థి.
అందరికీ మీ అందరికీ నా నమస్కారం. కనబ ఎందుకు కనబడుతుంది జర మీరు బాబు తాత ఆయన కుర్చీ అండి, ఒకటి ఒక కుర్చీ అండి. ఎవరు ఇక్కడ రా, ఇక్కడ కూర్చో నర్సాయి అన్నీ రా, ఇక్కడ కూర్చో నర్సాయి.